విశాఖ శారదా పీఠం ఎవరికీ భయపడదని, అలాగే నిత్యం హిందూ ధర్మ పరిరక్షణకు పనిచేస్తుందని పీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి స్పష్టం చేశారు. సోమవారం ఉదయం పీఠంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఉత్తర పీఠాధిపతి స్వాత్మానందేంద్ర సరస్వతితో కలిసి మీడియాతో మాట్లాడుతూ, హిందూ ధర్మ పరిరక్షణకు పరితపించడం వల్లనే భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారం చేపట్టగలిగిందని అన్నారు. అలాగే ప్రస్తుతం రాష్ట్రం ఉన్న క్లిష్ట పరిస్థితుల రీత్యా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తన బాధ్యతలను చక్కగా నిర్వర్తించాలని అమ్మవారికి ప్రభుత్వం తరపున పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. త్వరలోనే రాష్ట్ర రాజధాని అమరావతి, హైదరాబాద్, కోకాపేట నందు శారదాపీఠం నిర్మాణాలు చేపడుతున్నట్లు పేర్కొన్నారు. అలాగే చాతుర్మాస దీక్ష నిమిత్తం తాను రిషికేశ్ వెళ్తున్నట్లు ప్రకటించారు.
ఐదేళ్లలో పీఠం ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది అన్ని రకాలుగా. అందువల్ల ఇప్పుడు ఎప్పుడూ యుద్ధమే చేస్తుంది. ఈరోజు నేను చంద్రబాబుని ఏదో కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. ఎందువల్లంటే అప్పుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చంద్రబాబు గెలవాలని అప్పుడు మురళీమోహన్ రాజమండ్రి ఎంపీగా ఉన్నప్పుడు నేనే అప్పుడు రాజమండ్రిలో చాలా పెద్ద సభలు పెట్టి సాధువులందరినీ పిలిచి చిలుకూరి ఏదో అనుకుంటాను ఆయన కళ్యాణ మండపం మురళీమోహన్ గెలిపించడానికి సాయశక్తిలా ప్రయత్నం చేశాను. అప్పుడు గెలవాలని గెలిచినప్పుడు నేనే స్టేట్మెంట్ ఇచ్చాను, చంద్రబాబు గెలవడం చాలా సంతోషం ఉంది. అందువల్ల ఎవరితోటి మాకు విభేదాలు ఉండవు, మేము స్వాములం, పీఠాధిపతులం, ధర్మం కోసమే పోరాడతాం. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టింది ఎవరికి భయపడి కాదు, అది గుర్తుంచుకోవాలి. ఎవరికి భయపడి కాదు, వాస్తవాలు తెలుసుకోకుండా ఎవరెవరో కొత్తగా వచ్చిన వాళ్ళతో చేరి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు వాళ్ళు చెబుతారని ఎప్పుడూ స్వరూపానంద స్వామివారు ఒకలాగే ఉంటారు. చంద్రబాబు అంటే మాకు చాలా గౌరవం, రాజకీయ నాయకుల్లో ఆయనే ఇప్పుడు పెద్దవాడు, ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఆయన పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, ఆయన పరిపూర్ణమైన ఆయుష్ భగవంతుడు ఇవ్వాలి. ఈసారైనా దేవాదాయ ధర్మాదాయ శాఖ టీటీడీ చాలా గొప్పగా పరిపాలన జరగాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టారు. నారాయణ అదే ఇప్పుడు ఈ రోజుల్లో ఎరుపు కంటే మరుపు ఎక్కువ. రెండు రాష్ట్రాల నుంచి ఏడుగురు గవర్నర్లు వచ్చారు. మహా మా ఒక వార్షికోత్సవంలో హర్యానా గవర్నరు, పంజాబ్ గవర్నరు, హైదరా తెలంగాణ గవర్నరు, ఇక్కడ గవర్నరు, గవర్నర్లు వచ్చారు. హర్యానా ముఖ్యమంత్రి వచ్చాడు, కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చాడు, ఎంతోమంది ఇక్కడికి వచ్చారు. అలాగే కేంద్ర మంత్రులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు. వైఎస్ఆర్సీపీ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు రాలేదు. వచ్చినప్పుడల్లా నేను చెప్పాల్సింది ఎప్పుడు కూడా నెగిటివే చెప్తాను. ఎప్పుడు పాజిటివ్ పొగడటం అనేది ఆ లాలస విశాఖ శారదా పీఠానికి లేదు. ఇది ఎవరిని ఆశించదు, ఈ చెయ్యి ఎవరిని అర్చి ఆర్జించదు. ఎప్పుడు ఎలా ఉందో పీఠము భక్తులతోటే పెరిగింది తప్ప రాజకీయ నాయకులతో పెరిగిన పీఠం కాదు ఇది.
కానీ పొలిటికల్.
ధర్మం ఇది ఒక ఆధ్యాత్మిక పీఠం. నేను పీఠాధిపతిగా కూర్చున్నాను కాబట్టి ధర్మం కోసం చెప్పాలి, నాకు ధర్మం కాబట్టి చెబుతున్నాను. కానీ నేనే మామూలు స్వామిగా ఉంటే ఇవన్నీ మాట్లాడేవాడిని కాదు.